ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం తొంభై నాలుగు, మూడవ భాగం. మా అనుభవ పాండిత్య బోధనలు. ఒకటవ ప్రశ్న. నా మనస్సు పరిశుద్ధం కాకపోతే దేవుడు కనిపించడు కదా? సమాధానం: పిచ్చివాడా, అమాయకుడా, దుమ్ము ధూళి బాగా మురికి పట్టిన అద్దంలో నీ ప్రతిబింబం చాలా స్పష్టంగా అందంగా కనపడుతుందా? కనిపించదు కదా. అలాగే నీ మనస్సు అశుద్ధంగా ఉంటే శుద్ధమైన వాడు ఎలా కనిపిస్తాడు చెప్పు? ఎప్పుడైతే నీ మనస్సు అనే అద్దంలో మలినాలు లేకుండా, అనగా కోరికలు లేకుండా చూసుకుంటావో అప్పుడు పరిశుద్ధ స్థితిలో నీవే దేవుడిగా అందులో చక్కగా కనపడతారు. ఒకటి బాగా గుర్తుంచుకో, నీ మనసంతా అఆయిఈ అనగా అహం నుంచి ఆత్మదాకా, ఇహం నుంచి ఈశ్వరుడి దాకా అన్నమాట. ఇందులో అహం అహం అనే స్థితిలో ఈ మనస్సు ఉంది అంటే ఇది అవుతుంది అన్నట్లే నీ మనస్సు ఉంది అంటే బుద్ధి అవుతున్నట్లే. ఇందులో అహం ఇహం అనే స్థితిలో నీ మనస్సు ఉంది అంటే శుద్ధి కానట్లే, మహామాయలో ఉన్నట్లే. కోరికామాయ, మర్మ, మోహ, వ్యామోహ, భ్రమ, భ్రాంతులను, ఆశ, భయము, ఆనందంలో ఉన్నట్లే. అదే ఆత్మ ఈశ్వరుడు అనే స్థితిలో ఉంటే నీ మనస్సు కాస్త శుద్ధం నుంచి పరిశుద్ధం వైపు అడుగులు వేస్తున్నట్లు. మాయల నుంచి, మర్మాల నుంచి, కోరికల నుంచి, భ్రమభ్రాంతుల నుంచి, బంధనాల నుంచి విముక్తి పొందుతున్నట్లు అన్నమాట. ఇరవై రెండవ ప్రశ్న. దైవ దర్శనం లేదా దైవ సాక్షాత్కారం అంటే ఏంటి? చాలామంది దైవ సాక్షాత్కారం అంటే ధ్యానంలోనూ లేదా కలలో దైవరూపాలు లేదా విగ్రహ రూపాలు కనపడితే అదే దైవ సాక్షాత్కారం అనుకుంటారు. అది నిజం కాదు. ఎందుకంటే ఎవరైతే తీక్షణంగా కొన్ని క్షణాల పాటు విగ్రహమును కానీ లేదా దైవ ఫోటోలు కానీ చూస్తే వారికి ఆయా రూపాలు ధ్యానంలోనూ లేదా కలలో తిరిగి కనపడతాయి. అంటే నీ మనస్సు మీద వేసుకున్న ముద్ర రూపాలు తిరిగి మీకు కనపడతాయి. ఇలా కనపడటం దైవ దర్శనం లేదా దైవ సాక్షాత్కారం కాదని గ్రహించండి.
నిజమైన దైవ సాక్షాత్కారం అంటే నీ మనస్సు ఆయా దైవ రూపాలను విశ్వంలోని అన్ని జీవరాశులలోనూ అన్ని వస్తువులలోనూ ప్రత్యక్ష అనుభవ అనుభూతి చూడగలిగితే ఆ స్థితిని దైవ సాక్షాత్కారం అంటారు. అనగా ఇలాంటి వారికి వారి ఇష్టరూప స్వరూపమే నిరంతరంగా ఏకంగా కనపడుతుంది. అనగా ఆహారంలోనూ, మలములోనూ, కుర్చీలో, పీటలో, నాలోను, నీలోను, ఎక్కడ చూసినా, ఎటు చూసినా, ఎప్పుడు చూసినా, ఎలా చూసినా ఆ ఏకస్వరూపమే దానిమయంగానే కనపడుతుంది. అందుకే మన వాళ్ళు దీనిని శివమయంగాను, విష్ణుమయంగాను, దేవీమయంగాను, ఆనందమయంగా ఇలా వారి ఇష్టస్వరూపమే కనపడుతుందని చెప్పటం జరిగింది. ఉదాహరణకి వీరికి శివుడంటే నాగాభరణధారిగాను, గంగాధర ఇలా ఉండాలని కనపడాలని ఉండదు. వారిలో విశ్వంలో ప్రతిదానిలోనూ ఆయా రూపంలో శివుడు ఆ రూపంలో ఉండాలనిపిస్తుంది. అనగా వారికి శివుడు తప్ప వేరే వస్తువు మరొకటి కనపడదు. విశ్వమంతా శివమయంగానే కనపడుతుంది. ఇది మీకు బాగా తెలియాలంటే సుమన్ నటించిన సత్యనారాయణ స్వామి సినిమా చూడండి. అందులో చంద్రమోహన్ పాత్రధారి నిజమైన దైవ సాక్షాత్కారం పొందిన యోగి యొక్క స్థితి ఎలా ఉంటుందో బాగా చెప్పడం జరిగింది. ఈ పాత్రధారికి తను ఈ విశ్వంలో సర్వం విష్ణుమయంగా ఎలా కనపడుతుందో అలాగే నిజ దైవ సాక్షాత్కారం అనుభూతి పొందిన వారికి కూడా వారి ఇష్టదైవ సాక్షాత్కారం ఉంటుంది, కనపడుతుంది. నిజానికి ఈ దైవ సాక్షాత్కారం అనేది కూడా ఒక మాయ అని గ్రహించండి. మనసు యొక్క భ్రాంతి అని గ్రహించండి. వీరిని పట్టుకుంటే వారి ధ్యాసయే మన ధ్యానంగా మారి వారిని దాటలేరని తెలుసుకోండి. ఒకప్పుడు వీరంతా మనలాంటి యోగ సాధకులే అని అనుకుంటూ మాయ భ్రాంతి అనుకుంటూ కబీర్ దాస్ లాగా మనం కూడా వారిని దాటుకోవడం జరగాలి. లేదంటే ఏదో ఒక చక్రం దగ్గర దానికి సంబంధించిన క్షేత్రంలో ఆయా దేవతా స్వరూపం దగ్గర ఆగిపోయి ఆయనే సర్వం అనే మాయలో ఉండిపోవాల్సి వస్తుంది. ఈ మాయని దాటితే గాని అసలు మూలం మనకి తెలియదు. అనగా పదార్థం దాటితే గాని యథార్థ జ్ఞానం ఏంటో మనకు తెలియదు. ఇరవై మూడవ ప్రశ్న. అంటే ఈ లెక్కన ఎప్పుడూ దైవ చింతనలో ఉంటే మనసు పరిశుద్ధం అవుతుంది అని అంట అంటారా?
సమాధానం: అది నిజమే. కానీ దైవ చింతన అంటే ఎప్పుడూ నామరూప విగ్రహాల ముందు కూర్చొని నిత్య ధూప నైవేద్యాలు ప్రసాదాలు చేయటం కాదు. ఇవేవి చెయ్యకపోయినా మీ మనస్సు యందు ఎల్లప్పుడూ దైవనామస్మరణ, దైవ స్వరూపం గురించి ఆలోచనలు చేస్తూ ఉంటే నెమ్మదిగా మనస్సు పరిశుద్ధమవుతుంది. మీ ఇష్టదైవాన్ని కేవలం విగ్రహ రూ విగ్రహమూర్తిలో చూడకు, అన్నింటి యందు అన్నింటిలోనూ చూడు. ఫలానా దేవుడంటే అలా ఫలానా పోలికలు చెప్పలేని స్థితిలో నువ్వు మారాలి. నిజమైన దైవచింతన అంటే దేవుడిని మానవుడిగా పూజించకు, మానవుడిలో మాధవుడిని చూసే స్థాయికి రావటం జరుగుతుంది. నన్ను నన్నుగా చూడకు, నాలో ఉన్న దైవం చూడు. నేనే నీకు కావలసిన నీ నామరూప దైవంగా కనపడతాను. ఇరవై నాలుగవ ప్రశ్న: విగ్రహ పూజలు చేయకూడదా? సమాధానం: విగ్రహ పూజలు చెయ్యాలి. ఎంతవరకు? మీకు నిగ్రహం వచ్చే వరకు. ఆపై నిగ్రహం వస్తే విగ్రహంతో ఏం పని ఉంటుంది? పేరాలు రాసేవాడికి అక్షరాలతో పని ఉంటుందా? ఉండదు కదా. అక్షరాలు ప్రధానం. ప్రారంభ మనస్సుకి విగ్రహాలు అవసరం. పేరాలు రాసే స్థాయికి వచ్చినప్పుడు, నీకు నిగ్రహం వచ్చినప్పుడు విగ్రహారాధన ఎందుకు చెప్పండి? మీ దేవుడు విగ్రహంలోనే ఉన్నాడా? ఒకవేళ ఆ విగ్రహం పగిలిపోతే మరి మీ దేవుడు పగిలిపోయినట్లేనా? ఒకవేళ ఆ విగ్రహానికి మైలు సోకితే మరి మీ దేవుడికి మైలు సోకినట్లేనా? ఆలోచించు. విగ్రహంలోనే నీ నామరూపధారి ఉంటే ఇన్ని సమస్యలు వస్తాయి కదా. ఒకవేళ మీరు విగ్రహానికి పూజలు ప్రసాదాలు మీరు ఒకవేళ పెట్టకపోతే ఎక్కడా కూడా నీ నామరూపధారి కూడా పూజలు ప్రసాదాలు జరగకూడదు కదా. కానీ అలా జరగకుండా ఉంటుందా? మీలాంటి విగ్రహ రూపం అన్ని చోట్ల అన్ని విగ్రహాలలోనూ పూజావిధిగా జరుగుతూనే ఉంటాయి కదా. మరి మీ దేవుడికి వేరే చోట మీలాంటి మీ దేవుడికి తేడా ఉందా? లేదు కదా. మరి మీ దేవుడు విగ్రహంలోనే ఉన్నాడా అని అనుకోవటం, మీ పూజలు ప్రసాదాలు పెడితేనే జరుగుతాయని అనుకోవటం, ఈరోజు సరిగ్గా పూజ చెయ్యలేదు, సరిగ్గా ప్రసాదాలు పెట్టలేదే అనుకోవటం ఎంత అవివేకమో ఒక్కసారి ఆలోచించండి. బాధపడవద్దని అనలేదు, నేను సరిగ్గా చెయ్యలేదు అని బాధపడండి. అంతేగాని నేను మాత్రమే ఆయనకు దిక్కు అనుకోవద్దు. అన్ని దిక్కులు ఉన్నవాడు, దిక్కులే వస్త్రంగా ధరించిన మీ దేవుడు అని తెలుసుకోండి. ఈ దేవుడు మీరు పూజించే విగ్రహంలోనే కాదు, ఈ విశ్వమంతా సకల దైవ జీవ స్వరూపాలలో సర్వాంతర్యామి కాస్త అంతర్యామిగా ఉన్నారని గ్రహించండి.
ఇరవై ఐదవ ప్రశ్న, మనకి నిగ్రహం వచ్చిందని ఎలా తెలుస్తుంది? సమాధానం: కోరికలు లేని స్థితికి వెళ్ళటమే పరిపూర్ణ నిగ్రహం అవుతుంది. నిజానికి వరాలిచ్చేది మీరే, వరాలు పొందేది మీరే, వరాలు కావలసినది మీరే. కానీ మధ్యవర్తిగా విగ్రహారాధన పెట్టుకొని వాడి పేరు చెప్పుకొని వాడే కోరికలు తీరుస్తున్నాడని సంబరాలు చేసుకోవటం, తీర్చడం లేదని ఆవేశపడటం మనమే చేస్తున్నాం. ఇందులో దేవుడికి ఎలాంటి పాత్ర కానీ సంబంధం కానీ లేదని తెలుసుకోవడమే నిగ్రహం అవుతుంది. కోరికలు తగ్గిపోతాయి, కర్మలు తగ్గిపోతాయి, ఆశా భయాలు తగ్గిపోతాయి, కర్మ ఫలితాలు ఆశించడము తగ్గిపోతుంది. ఇరవై ఆరో ప్రశ్న, కోరికలు తీర్చలేనప్పుడు పూజలు చేయడం ఎందుకు? అదే తప్పు. సమాధానం: అదే తప్పు. కర్మలు చేయడం మన వంతు, ఫలితాలు ఇవ్వటం మీ నామరూపధారి అయిన దేవుడి వంతు. అంతేగాని పనికి ఎలాంటి ఫలితాలు ఇవ్వాలో కూడా మనమే నిర్ణయించుకొని వాడికి చెప్పడమే మనం చేస్తున్న అతిపెద్ద తప్పు. కోరికలు అడగండి, కానీ ఆ కోరిక ఫలితాలు ఇలాగే ఉండాలని మాత్రం కోరుకోకండి. పదో తరగతి పరీక్షలు రాసి ఫస్ట్ క్లాస్ రానివాడు స్టేట్ ర్యాంక్ కావాలని కోరుకోవడంలాగా ఉంటుందన్నమాట. నిజానికి ఈ కర్మ ఫలితం అనేది కూడా మీ దేవుడి చేతిలో ఉండదు, మీ ప్రారబ్ధ కర్మ ఫలితాల చేతిలో ఉంటుంది. స్టేట్ ర్యాంక్ వస్తుంది అనుకున్నవాడు కనీసం స్కూల్ ఫస్ట్ ర్యాంకు రాకపోవటం, అసలు పరీక్షలో పాస్ అవుతాడో లేదో తెలియని వాడికి స్టేట్ ర్యాంక్ రావటం అనేది ఈ జన్మలో జరగదు. చేసుకున్న పూర్వజన్మల కర్మల ఫలితాలను బట్టి ఆధారపడుతుంది. ప్రతి ఇది ప్రతి కర్మకి ప్రతి కోరికకి వర్తిస్తుంది. గత జన్మలో చేసే దానిని బట్టి ఈ జన్మలో దాని ఫలితాలను పొందుతారు. ఎప్పుడు ఎలాంటి ఫలితాలు ఇవ్వాలో తెలుసు తెలుసు ఉన్నాడు కాబట్టి మనం ఆయన్ని తప్పకుండా పూజలు చేయాలి, చేసుకోవాలి, కోరికలు కోరాలి. ఆ కోరిక ఫలితాలు ఆశించకూడదు. ఎట్టి ఫలితం ఇచ్చినా కూడా మనం మనస్ఫూర్తిగా సంతోషంగా స్వీకరించాలి. మీ దృష్టిలో చెడు అనిపించవచ్చును, ఆయన దృష్టిలో అది మీకు మంచి అవుతుంది. ఆయనకి విగ్రహారాధన పూజలు చేయటం వలన లేదా దైవ పూజలు చేయటం వలన లేదా జప ధ్యానం చేయటం వలన, ఉపాసనలు చేయటం వలన, తపస్సు చేయటం వలన మనం గత జన్మలలో చేసిన పాపకర్మల ఫలితాలు తగ్గిపోయి ఈ జన్మలో అవి మన మీద పడకుండా చేసుకోవచ్చన్నమాట.
ఇరవై ఏడవ ప్రశ్న, మనం అనుకున్న ఫలితాలు రావాలంటే ఏం చేయాలి? సమాధానం, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనుకోవాలి, చేయాలి. ఇతరులకు దానం ఇవ్వాలి, ఇతరుల అవసరాలకు సాధ్యమైనంత వరకు తీర్చాలి. వేటి యందు అతి ఉండకూడదు. అనగా అతి దానాలు, అతి అప్పులు, అతి పూజలు, అతి పుణ్యకార్యాలు చేయకూడదు. అతిగా చేసి మనం అప్పుల పాలు అవ్వకూడదు. మనకున్నంతలో పావు వంతు దైవకార్యాలకు ఉపయోగించాలి. ఎప్పుడో ఏదో వస్తుందని ఈనాడు చేస్తే మనం బతకలేం కదా. ఇరవై ఎనిమిదవ ప్రశ్న, అసలు కోరికలు ఎందుకు కలుగుతాయి? సమాధానం, మనకి తీరని ఏకైక ఇష్ట కోరిక ఒకటి ఆదిలో ఉండిపోయింది. ఆ కోరిక ఏంటో మనం మర్చిపోయి ఏవేవో కోరికలు అడుగుతున్నాము. ఏవేవో కోరికలు అడుగుతూ తీర్చుకుంటూ సంతృప్తి చెందాక నానా అవస్థలు పడుతూ ఏ కోరిక కావాలో, ఏ కోరిక తీర్చుకోవాలి, ఎలా తీర్చుకోవాలో తెలియక పరివిధాలుగా నానా ఇబ్బందులు పడుతున్నాం. ఉదాహరణకి మనకి ఇష్ట కోరిక తిరుపతి లడ్డు తినటం అనుకోండి. ఈ లడ్డు లాంటి బూందీ లడ్డు, బందర్ లడ్డు, ఇలా ఎన్నో రకాల ఇన్ని రకాల లడ్డూలు తిన్నా కూడా మనం సంతృప్తి చెందలేం కదా. మనకి తినవలసిన లడ్డు ఏమిటో తెలియక వివిధ రకాల లడ్డూలు తింటూ పో సంతృప్తి పడుతూ సంతృప్తి పడుతున్నామని వాస్తవానికి సంతృప్తి చెందక ఇది కాదు అది అంటూ, అది కాదు ఇది అంటూ, ఇది వేరేదంటూ మరొకటంటూ కోరికలు పెరుగుతున్నాయి. వీటికి తగ్గట్టుగానే కర్మ ఫలితాలు పెరుగుతాయి. వీటికి తగ్గట్టుగానే కర్మ జన్మ పెరుగుతాయి. అయినా మనం సంతృప్తి చెందని చెందకుండా అప్పటిదాకా మన ఇష్ట కోరిక ఏమిటో తెలిసేదాకా, మన ఇష్ట కోరిక అయిన తిరుపతి లడ్డు తినేదాకా అన్నమాట. పోనీ దీని తర్వాత అయినా సంతృప్తి చెందుతారు అంటే అమితంగా సంతృప్తి చెంది ఇదే ఇంత రుచిగా ఉంటే ఇలాంటివి వేరే పదార్థాలు ఇంకా ఎంత రుచిగా ఉంటాయో కదా అనుకుని మళ్ళీ వేట మొదలవుతుంది. అంటే అంతమయ్యే చోట ఆరంభమవుతుంది. మళ్ళీ కర్మలు జన్మలు మొదలు. మళ్ళీ రూపం లేని మనస్సు రూపం ఉన్న వస్తువులు ఎందుకు కావాలని అనుకుంటుందో ఆలోచించేవాడికి కోరికలుండవు.
ఇరవై తొమ్మిదవ ప్రశ్న. త్రిగుణాల మాయ వలన కోరికలు కలుగుతాయి అని చదివాను, అది తప్ప? సమాధానం. త్రిగుణాలు అంటే సత్వ, రజో, తమో గుణాలే కదా. సత్వ అంటే మంచి గుణములు, రజో అంటే మంచి చెడు గుణాలు, తమో అంటే చెడు గుణాలు అనే కదా. త్రిగుణాలు అంటే కోరికలోని వివిధ స్థాయిల యొక్క ప్రతీకలు. కోరికలు లేని సిద్ధి పొందటమే అవుతుంది. మంచి కోరికలు కలిగి ఉండటం అనేది సత్వగుణం అవుతుంది. మంచి చెడు రెండు మిళితమైన కోరికలు కలిగి ఉండటం రజోగుణం అవుతుంది. కేవలం ఇతరులకు హాని కలిగించే కోరికలు కలిగి ఉండటం తమోగుణం అవుతుంది. మన కోరికలు త్రిస్థాయిలో ఉంటాయని త్రిగుణాల రూపంలో చెప్పటము జరిగింది. గుణాలకు ప్రతిరూపమే త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శివ అని గ్రహించండి. మన త్రివిధ కర్మల యొక్క ప్రతిరూపమే త్రిశక్తులు అని గ్రహించండి. అంతే, త్రిశక్తులు త్రిమూర్తులు మన కర్మలకి ప్రతిరూపాలన్నమాట, మన కోరికలకి ప్రతిరూపాలన్నమాట. మనలో కోరిక ఉంటే వాళ్ళు ఉన్నట్లే, మనలో కోరిక లేకపోతే వాళ్ళు లేనట్లే. నిజంగా వాళ్ళు లేరు, వాళ్ళు ఉన్నారని మీ మనసు అనుకోవటం వల్ల వాళ్ళు ఉన్నారు అని అనిపిస్తోంది. ముప్పైవ ప్రశ్న. అంటే దేవతలు దేవుళ్ళు అనేవాళ్ళు లేరా? సమాధానం. ఇప్పుడే చెప్పాను కదా, మీ కోరికను బట్టి మీ కోరికలు తీర్చే రూపంతో రూపమే మీ నామరూపాలు. ఇన్ని నామరూప దేవతలు వేరు, ఇన్ని నామరూప దేవతలు లేరు. ఉన్నది ఒకటే, నామరూపం లేని స్థితి శూన్యస్థితి మాత్రమే ఉన్నది. ఈ శూన్యస్థితి నుండి ఎవరి మనస్సు వారికి తగ్గట్లుగా ఏవో నామరూపాలు ఊహించుకొని పూజలు చేస్తోంది, ఆరాధన చేస్తోంది, హారతినిస్తూ నైవేద్యాలు పెడుతోంది. ఇదంతా మనస్సు మాయాలీల అని తెలిసిన నాడు నువ్వే భగవంతుడి అవుతావు. నీ కోరికకు తగ్గట్టుగానే ఈ మనస్సు దాని తగ్గ నామరూపధారిని చూస్తోంది. అందువలన అప్పటిదాకా మనస్సు మనోభ్రాంతిలో కలలాంటి నిజం అని నమ్ముకొని ఉంటావు. మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అంటావు, మా మతం గొప్పదని విర్రవీగుతావు. మతాలు సమానమని, దేవుడు ఒకటేనని, ఆ దేవుడు నీవేనని ఇప్పుడు మేము చెప్పినా నమ్మలేని స్థితిలో పరిస్థితిలో ఉన్నావు. అది చెబితే అది చదివితే అర్థమయ్యే పరిస్థితి కాదు. ఎవరికి వారే తమ స్వానుభవ అనుభూతి పొందితే గాని నమ్మలేరు, తెలుసుకోలేరు.